ఓం శ్రీమాత్రే నమః. రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సరంలో మార్చి ముప్పైవ తేదీ శని భగవానుడు కుంభరాశిలో నుండి మీనరాశిలోనికి ప్రవేశిస్తున్నారు. అలాగే రెండు వేల ఇరవై ఐదు మే నెల పదిహేనవ తేదీ గురువు వృషభ రాశిలో నుంచి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిదవ తేదీ రాహు మీనరాశిలో నుండి కుంభరాశిలోనికి, కేతువు కన్యారాశిలో నుండి సింహరాశిలోనికి ప్రవేశిస్తున్నారు. ఈ సమాచారాన్ని బట్టి పన్నెండు రాశుల్లో కొన్ని ప్రత్యేకమైన రాశులకి విపరీత రాజయోగం, కొన్ని రాశుల వారికి రాజయోగం కలుగనుంది. రెండు వేల ఇరవై ఐదులో రాహువు, కేతువు, గురువు, శనీశ్వరుడు ఈ నాలుగు గ్రహాల సంచారం వలన విపరీత రాజయోగం కలగబోతున్నటువంటి రాశుల్లో మొట్టమొదటి రాశి వృషభ రాశి. రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పైవ తేదీన శనీశ్వరుడు కుంభంలో నుండి మీనంలోకి ప్రవేశించగానే వృషభ రాశి వాళ్ళకి శని లాభస్థానంలో సంచారం చేయడం ప్రారంభమవుతుంది. శని లాభస్థానంలో ఉన్నప్పుడు బ్రహ్మాండంగా కష్టానికి తగినటువంటి ఫలితం వస్తుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ వచ్చే అవకాశాలుంటాయి. అంటే పనిచేసేటటువంటి స్థలంలో కొలీగ్స్ కానీ అందరూ ఫేవరబుల్గా ఉండడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. టాప్ లెవెల్కి వెళ్ళే అవకాశాలుంటాయి. పదకొండవ స్థానంలో శని సంచారం వలన మీరు ఎంత కష్టపడ్డా సరే అది మీకు పూర్తి ఫలితాన్ని తీసుకువస్తుంది. అలాగే రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిదవ తేదీన రాహు మీనరాశిలో నుండి కుంభరాశిలోనికి ప్రవేశం చేయనున్నారు. అంటే వృషభ రాశి వాళ్ళకి పదవ స్థానంలో రాహు సంచారం ఉంటుంది. ఇది ఎంత అద్భుతం అంటే పదవ స్థానంలో రాహు సంచారం అంటే వృషభ రాశి వాళ్లకు గొప్ప అదృష్టంగా భావించవచ్చు. విదేశాలకు వెళ్ళి చదువుకోవాలన్నటువంటి వాళ్లకు, లేదా విదేశాలలో జాబ్ చేయాలన్నటువంటి వాళ్లకు, లేదా బిజినెస్ చేయాలన్నా, లేదా విదేశాలలో ఇల్లు కట్టుకోవాలన్నా ఇటువంటి వాటన్నింటికీ కూడా ఈ సమయం కలిసి వస్తుందని చెప్పవచ్చు. పదివ స్థానంలో రాహు ఉన్నప్పుడు గృహయోగం ప్రాప్తిస్తుంది. ఖచ్చితంగా సొంతింటి కల సహకారం చేసుకోగలుగుతారు. ఫ్రెండ్స్ వల్ల బెనిఫిట్స్ పొందగలుగుతారు. అంటే పదవ స్థానంలో రాహు ఉన్నప్పుడు ఏం జరుగుతుంది అంటే ఉన్నట్టుండి ఒక్కసారి ఉన్న స్థానం నుండి వేరే స్థానానికి దూరంగా వెళ్ళిపోయి అక్కడ బ్రహ్మాండమైన సక్సెస్ను సాధించగలుగుతారు. అంటే రాహు కూడా వృషభ రాశి వారికి బ్రహ్మాండమైన యోగాన్ని అందిస్తారు. అలాగే దేవగురువు అయినటువంటి బృహస్పతి రెండు వేల ఇరవై ఐదు మే పదిహేనవ తేదీన మిథున రాశిలోనికి వస్తున్నారు. అంటే ధనస్థానంలోకి వస్తున్నారన్నమాట. వృషభ రాశి వారికి గురువు ధనస్థానంలో ఉన్నాడు అంటే రెండు చేతుల డబ్బులు సంపాదించగలుగుతారు. కోట్లల్లో డబ్బులు సంపాదిస్తారు. మే పదిహేను తర్వాత వృషభ రాశి వాళ్ళు విపరీతంగా డబ్బు సంపాదిస్తారు. సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ విపరీతంగా పెరుగుతుంది. అనేక మార్గాల ద్వారా డబ్బు వస్తూ ఉంటుంది. అదేవిధంగా కెరియర్ ఆస్పెక్ట్స్లో తిరుగుండదు. ఫ్యామిలీ కూడా చాలా బాగుంటుంది. రెండవ ఇంట్లో గురువు ఉన్నాడు. ఫ్యామిలీ లైఫ్ ప్రశాంతంగా ఉంటుంది. రెండవ ఇంట్లో అంటే ధనస్థానం, వాక్స్థానం, కుటుంబ స్థానం కాబట్టి వృషభ రాశి వాళ్ళు మాటలకు తిరుగుండదు. వాళ్ళు చెప్పింది వేదం, చేసిందే శాసనం అన్నట్టుగా ఉంటుంది. డబ్బు విపరీతంగా వస్తుంది. కుటుంబ జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మార్చి ముప్పై నుండి శని విశేషంగా యోగించడం వలన, మే పదిహేనవ తేదీ నుండి గురువు యోగించడం వలన, మే పద్దెనిమిదవ తేదీ నుండి రాహు యోగించడం వలన నాలుగు పెద్ద గ్రహాలలో మూడు పెద్ద గ్రహాలు విపరీతంగా యోగించడం వలన వృషభ రాశి వాళ్ళు అఖండ రాజయోగాన్ని సిద్ధింపచేసుకుంటారు. అలాగే రెండు వేల ఇరవై ఐదులో అఖండ రాజయోగం సిద్ధింప చేసుకోబోతున్నటువంటి రెండవ రాశి తులారాశి. దీనికి కారణం మార్చి ముప్పైవ తేదీ శని కుంభరాశిలో నుండి మీనరాశిలోనికి ప్రవేశించగానే తులారాశి వాళ్ళకి శని ఆరో స్థానం ప్రారంభమవుతుంది. అంటే తులారాశి వాళ్ళకి అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. మార్చి ముప్పై తర్వాత ఆరోగ్యం బాగుంటుంది. మార్చి ముప్పై తర్వాత అప్పులుండవు. ఏ అప్పులున్నా అప్పులన్నీ తీరిపోయి శత్రువులు ఎంతమంది ఉన్నా శత్రువులందరూ కూడా దూరమవుతారు. రోగ రుణ శత్రు బాధలన్నీ కూడా ఆరో స్థానంలో శని సంచారం వలన తొలగిపోతాయి. అధికంగా శ్రమించడం వలన సక్సెస్ అనేది వస్తుంది. అలాగే రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది నుండి కేతువు పదకొండవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. దాని వలన తులారాశి వాళ్ళకి స్పిరిచువల్గా టాప్ పొజిషన్కి వెళ్తారు. గురువు ఆశీర్వాదం లభిస్తుంది. పీఠాధిపతులు ఆశీర్వాదం లభిస్తుంది. భగవంతుడి సంపూర్ణమైన అనుగ్రహం వల్ల మట్టి పట్టుకున్నా సరే బంగారంగా మారుతుంది. పదకొండవ స్థానంలో కేతు ఉండడం వలన అంత అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. అలాగే రెండు వేల ఇరవై ఐదు మే పదిహేను గురువు వృషభం నుండి మిథునంలోకి వెళ్ళగానే తులారాశి వారికి తొమ్మిదవ ఇంట్లో గురువు సంచారం ప్రారంభమవుతుంది. భాగ్యంలో గురువు అంటే పూర్వజన్మ పుణ్యఫలితం కలిసి రావడం అని అర్థం. రెండు చేతుల డబ్బులు సంపాదించగలుగుతారు, ఎదుగుతారు. మల్టిపుల్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ పెరుగుతుంది. వద్దంటే డబ్బు అన్నట్లుగా ఉంటుంది. భాగ్యంలో గురువు సంచారం వలన కెరియర్లో కూడా టాప్ పొజిషన్కి వెళ్తారు. అద్భుతం, అదృష్టం అన్ని వైపుల నుంచి తులారాశి వాళ్ళకి చుట్టుముడుతుంది. కాబట్టి రెండు వేల ఇరవై ఐదులో మార్చి ముప్పై శని మారగానే శని బ్రహ్మాండంగా యోగిస్తారు. అలాగే మే పదిహేను గురువు మారగా బ్రహ్మాండంగా యోగిస్తాడు. మే పద్దెనిమిదిన కేతు మార్గాన్ని కేతు బ్రహ్మాండంగా యోగిస్తాడు. నాలుగు పెద్ద గ్రహాలు, మూడు గ్రహాలు శని, గురు, కేతు విశేషంగా యోగించడం వలన విపరీత రాజయోగం తులారాశి వాళ్ళకు కలుగుతుంది. అలాగే విపరీతమైన రాజయోగం వేరు, మామూలు రాజయోగం వేరు. నాలుగు పెద్ద గ్రహాలలో మూడు పెద్ద గ్రహాలు యోగిస్తున్నాయి కాబట్టి వృషభ రాశి వారికి, తులారాశి వారికి రెండు వేల ఇరవై ఐదు విపరీత రాజయోగం వరిస్తుంది.
అదే రెండు గ్రహాలే యోగిస్తే రాజయోగం మాత్రమే ఉంటుంది. మూడు గ్రహాలు యోగిస్తే విపరీత రాజయోగంగా చెప్తారు. ధనస్సు రాశి, వృషభ రాశి, తులారాశికి ఈ నాలుగు రాశులలో మూడు గ్రహాలు యోగిస్తుంటే ధనుసు రాశికి మాత్రమే రెండు గ్రహాలు యోగిస్తూ రాజయోగం కలగనుంది. ధనుసు రాశి వారికి ప్రధానంగా యోగించేటటువంటి గ్రహం గురుగ్రహం. ఎందుకంటే ధనుసు రాశి వాళ్ళకి గురువు ఎలా యోగిస్తున్నారు అంటే సప్తమ స్థానంలో సంచారం చేస్తున్న దాని వలన ధనుసు రాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో పెళ్ళిళ్ళు కావలసిన వాళ్ళకి ఖచ్చితంగా పెళ్ళిళ్ళు నిశ్చయమైపోతాయి. చాలా కాలంగా పెళ్ళిళ్ళు అవని వాళ్ళకి పెళ్ళి గొడవలున్నా సరే ఆ గొడవలన్నీ తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య రిలేషన్ చాలా బాగుంటుంది. అలాగే ధనుస్సు రాశి వారు పార్ట్నర్షిప్ బిజినెస్ చేసినట్లయితే బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. అంటే ధనుసు రాశి వారికి దైవ గురువైనటువంటి బృహస్పతి రెండు వేల ఇరవై ఐదు మే పదిహేను నుండి బ్రహ్మాండంగా యోగించడం వలన వివాహపరంగా, దాంపత్యపరంగా, పార్ట్నర్షిప్ బిజినెస్ పరంగా, ఫినాన్షియల్ పరంగా కూడా బ్రహ్మాండంగా యోగిస్తారు. విపరీతంగా ధనం సంపాదించగలుగుతారు. అలాగే ధనుసు రాశి వారికి యోగించేటటువంటి రెండో గ్రహం ఇంకొక గ్రహం కూడా ఉంది. ఆ గ్రహం ఏమిటి అంటే రాహుగ్రహం. ధనుసు రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది నుండి రాహువు మూడవ స్థానంలో సంచారం చేస్తారు. తృతీయంలో రాహువు ఉండడం వలన తోడబుట్టిన వాళ్ళు అంటే బ్రదర్స్, సిస్టర్స్ విపరీతంగా హెల్ప్ చేస్తారు. ప్రాపర్టీస్ కొనుక్కుంటారు. స్థలాలు, ఇళ్ళు, పొలాలు ఇలాంటివి బ్రహ్మాండంగా కొనుక్కుంటారు. పిత్రార్జిత ఆస్తులు ఏవైనా ఉంటే కూడా కలిసి వస్తాయి. విదేశాలకు వెళ్ళగలుగుతారు. సక్సెస్ సాధించగలుగుతారు. అంటే నాలుగు పెద్ద గ్రహాలలో గురువు, రాహువు ఈ రెండు గ్రహాలు యోగించడం వలన ధనుసు రాశి వారికి రాజయోగం కలుగుతుంది. కాబట్టి పన్నెండు రాశులలో నాలుగు పెద్ద గ్రహాలలో మూడు గ్రహాలు యోగించడం వలన విపరీత రాజయోగం కలిగే రాశులు వృషభ రాశి, తులారాశి. రెండు పెద్ద గ్రహాలు యోగించడం వలన రాజయోగం కలిగే రాశి ధనుసు రాశి. ఈ మూడు రాశుల వాళ్ళు అద్భుతమైన శుభ ఫలితాలను అందిపుచ్చుకోగలుగుతారు. నమస్తే.